Hi friends, welcome back to Karthik vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి సో మనం సలార్ మూవీకి అయితే వెళ్ళబోతున్నాం. సో దానికి నేను, మా యశ్వంత్ గాడు, ఆకాష్ గాడు, వికాస్ గాడు, సో నలుగురం అయితే పోతున్నాం. సో థియేటర్ లోపల పోయినాక రచ్చ రచ్చ, ఎందుకంటే ఇద్దరు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉర్రు, ఇద్దరు ప్రభాస్ ఫ్యాన్స్ ఉర్రు. సో థియేటర్ రా బ్లాస్ట్లు అయిపోతాయి అనమాట. సో ఆ ఎంట్రీ, సో ఆల్రెడీ ఇక్కడ కనబడుతుంది కదా ఇక్కడ ఇది, సో ఇది థియేటర్ అనమాట. ఈ థియేటర్ 5 o'clock చాలా అరుపులు గోలలు ఉండే. సో చూడాలి మరి, నేను ఎటువంటి రివ్యూస్ లేను, చూస్తే మళ్ళీ మూవీ ఎక్స్పెక్టేషన్స్ మారిపోతాయని స్టేటస్లు కూడా ఆన్ చేయలేను. స్టేటస్లలో అన్ని ఎంట్రీ సీన్స్, టైటిల్స్ పెడతారు, ఇక మనకు అది చూడబుద్ధి కాదని చెప్పి ఎటువంటి ఓపెన్ చేయకుండా డైరెక్ట్ సినిమాలనే చూద్దామని పోతున్నాము. నువ్వు చూసినావారా రివ్యూ? సో మావాడు కూడా చూడలేడంట. సో ఏడా చూస్తాడు, థియేటర్లోనే చూస్తారు డైరెక్ట్ ఫ్యాన్స్ అంతే. సో చూద్దాం పోతున్నాగా. సో మేము ఆల్రెడీ రెడీ అయ్యి నేను వికాస్ గాడు వచ్చినాము, కానీ మా ఆకాష్ గాడు యశ్వంత్ గాడు నిన్న అడిగితేనేమో 9:30 లోపు వచ్చేస్తా బ్రో అన్నాడు. సో 9:30 కాదు బ్రో, 9:15కే వస్తాను మా ఆకాష్ గాడు అన్నాడు. అందరం రెడీ అయినా ఆడే ఇప్పుడు లేట్ వస్తుండు, ఇంకా తానం చేయలేడు అంటే తానం చేస్తుండు. ఇప్పుడు వచ్చినాక అని అడుగుతా ఎట్లా యాక్టింగ్ చేస్తారు చూడుర్రి. నిన్ను అడిగితే 9:30 కాదు 9:15కే వస్తాను, ఏమైందిరా అందరికన్నా లేట్ చేసినావు?
అంటే ఒక 10 మినిట్స్ లేట్ అయింది.
50 కనలే నువ్వు 15 కను
15 కన్నా కదా!
అన్న కదా ఏంద్రా అసలు.
అంటే అలారం పెట్టుకోలే బ్రో.
ఇంతకి తానం చేసినా లేదా డౌట్ కొడుతుంది, ఇంతకుముందే ఫోన్ చేసిన.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్ మా వాళ్ళ ముందా.
అరే చూసుకో మరి సెంటు కొట్టి వచ్చేసినట్టుండు.
సెంటు వాసన ఇందాక వస్తుందా?
సో ఇద్దరు ప్రభాస్ ఫ్యాన్స్, ఈడు మా వికాస్ గాడు, ఈ మేమిద్దరం తెలిసింది అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్. చూద్దాం ఇప్పుడు మా కాంపిటీషన్ మూవీ ఎట్లా. మా వాళ్ళు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొచ్చిర్రు,
బై మిస్టేక్ అది, అది బై మిస్టేక్ అది.
లేట్ వచ్చిన వాళ్ళు అట్లా బ్లాక్ బ్లాక్ మ్యాచింగ్ చెప్పి వేసుకొని వచ్చుకుర్రు.
అయితే నువ్వు వేసుకో బాబాయ్.
ఏమొద్దు, మేము మంచిగా నీట్గా పాష్గా రెడీ అయినాము. థియేటర్కి ఇలాంటి డ్రెస్సులు వేయాలి, ఇట్లాంటి అవుట్ఫిట్లే.
పాష్ అయ్యో పాస్ కిట్ ఫస్ట్ హెల్మెట్ పట్టుకురా బాబాయ్.
చూసిన You cheap fellows.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నడు నడు పోదా. సో ఫ్రెండ్స్, ఏషియన్ ముకుంద థియేటర్కి అయితే వచ్చేసాము.
ఏ రివ్యూలు చూడకుండా డైరెక్ట్ మేమే రివ్యూ ఇద్దామని డైరెక్ట్ సినిమాకి అయితే వచ్చేసినాం. ఆకాష్, థియేటర్ మాత్రం చాలా పెద్దగా ఉంది.
పెద్ద ఉంది.
ఫస్ట్ టైం వచ్చినాం మేము ఈసారి ఇళ్ళకి. అంటే టికెట్లు దొరకక, లేదంటే పీవీఆర్ పంజాగుట్ట సైడ్ ఏదో ఒకటి తీసుకుంటుండే, లేదంటే
ముంగట మ్యాక్సిమం అందరికి తెలుసు టికెట్లు అయితే అస్సలు దొరుకుతలేవు.
దొరకలేవు. అతి కష్టం దొరికినాయి, అవి కూడా వేరే ఫ్రెండ్తో బుక్ చేయించి.
ఒక 24 అవర్స్ కూర్చుంటే నైట్ 8 o'clock దొరికింది నా నైట్.
సో అంత కష్టపడ్డాం. సో అంత కష్టపడ్డందుకు మూవీ మనల్ని సాటిస్ఫై చేస్తా లేదా లాస్ట్కి చెప్తాం, జెన్యున్ రివ్యూ. ఎందుకంటే మేము ఏ రివ్యూ చూడలేము. చూసినావు నువ్వు రివ్యూ?
ఎవడు?
మా యశ్వంత్ గారు ఆల్రెడీ పాప్కార్న్ బుక్ చేసుకున్నాం, అందుకనే మేము పోయి తెచ్చుకున్నాం.
భయ్యా సినిమా అయితే ఖతర్నాక్ ఉంది.
బీజిఎం అయితే ప్రభాస్ అన్న ఏమంటారు, రెబల్ సినిమాలు ఫైట్ ఎట్లుంటే దాన్ని మిర్చిలా ఎట్లుంటాడు అన్న అట్లుండు, ఖతర్నాక్ ఉంది ప్రభాస్ అన్న అయితే. మొత్తం గుద్ద వలిగిపోయింది సినిమా.
చెప్పాల్సిన అవసరం లేదు. జై సలార్.
జై Salaar, super hit.
Waiting for part 2.
పట్టు రెబలిజం రాత అంతే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే మన Salar movie చూసి వచ్చేసినాం. ఇక్కడ
దేవా అంటున్నా, దేవా అంటున్నా,
దేవానే అంటున్నా మొత్తం. సో దేవ దేవ దేవుడవా అంటున్నా.
దేవా దేవానే అంటున్నా.
సో అలా ఉందన్నమాట మూవీ, అంత మంచిగా ఉంది. సో మేము ట్రావెలింగ్ నుంచి ఇప్పటిదాకా అదే మాట్లాడుకుంటూ వచ్చినాం, మీకు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఆ మూవీని అని, అంటే అట్లా అనిపిస్తుంది. సో మేము పొద్దు నుంచి ఏ వాట్సాప్ స్టేటస్లు చూడలేము, ఏ రివ్యూస్ చూడలేము, మా ఓన్ ఎందుకంటే అవన్నీ చూస్తే ఒపీనియన్ మారిపోతుంది మూవీ పట్ల అని
సీదా గుసాయించినాం థియేటర్లకి.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
చెప్పి ఏమి చూడకుండా సైలెంట్గా పోయి చూస్తే సినిమా మొత్తం ఎక్కేసింది కింది నుంచి మీ దాకా. ఆ సినిమా చూసి బయటికి వచ్చిన వాళ్ళు పక్కా నేను వాళ్ళని వచ్చి టచ్ చేసిరు అనుకో, ఎందుకే అంటావు, అట్లుంది అనమాట. ఈ ఫుల్ క్రెడిట్స్ మొత్తం ప్రశాంత్ నీల్ సార్కే. ఒక్క ఇంటర్వెల్ సీన్లో మాత్రం ప్రభాస్ అన్నని చూస్తే నీకు ఉచ్చబడుతుంది పర్సనల్గా. ఇంత పచ్చిగా మాట్లాడుతున్నట్టు అర్థం చేసుకోరు. ఇంటర్వెల్ సీన్ అయితే అసలు మిస్ కాకండి. మీకు మొబైల్లో ఫోన్ ఆ టైంలో వస్తే స్విచ్ ఆఫ్ చేయండి, కానీ ఇంటర్వెల్ సీన్ అయితే మిస్ కాకండి. ఎందుకంటే ఆ ఇంటర్వెల్ సీన్లోనే నీకు ప్రభాస్ అన్న చూస్తుంటే భయం అవుతుంటుంది. ఒక హీరోని చూసి భయపడే ఆడియన్ ఇప్పటివరకు ఉండడు, కానీ ఈ సీన్లో పక్కా అనిపిస్తుంది. సో ఇది
ప్రతి ఒక్క థియేటర్లో ఒర్రుతారేమో, డిస్టర్బ్ అవుతుందేమో అని అనుకుంటారు, కానీ దీంట్లో
అసలు ఒర్రారు ఎక్కడ. నేనేమనుకున్నా అంటే ఇక్కడనే దగ్గర దగ్గర ఏమన్నా ఒక ఇప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్కి పోతే ఎట్లకైనా ప్రభాస్ అనే ఎంట్రీకి ఒర్రుతారు, అది డిస్టర్బ్ అవుతుంది, మూవీ కరెక్ట్ చూడలేమనిపిస్తుంది. కానీ ఈ సినిమాకి మాత్రం ఎవరు ఒర్రరు, ఎందుకంటే నెక్స్ట్ సీన్ ఏమైపోతుందో అనే ఒక టెన్షను, నెక్స్ట్ ఏమో ఆ ఎలివేషన్కి అసలు ఒర్రనీకి కూడా
మిస్ అయిపోతావు, మిస్ అయిపోతా అనే టెన్షన్ తోటి ఒక మినిట్ కూడా ఏడా సైలెంట్ చేయాలో, ఏడా పబ్లిక్ని లేపాలో పక్కా 100 of 100.
అసలు ఒర్రం. అన్ని ప్రశాంత్ నీల్ సార్కి కరెక్ట్ పెట్టిండు అనమాట.
నేను ఈ సినిమా చూసినాక ఒకటే చెప్తా,
మళ్ళీ ఇంకోసారి చూడాలి అది.
ఆఫ్టర్ సీయింగ్ Salar movie కత్తి వాడడం మొదలు పెడితే నాకంటే బాగా ఎవడు వాడలేడు.
రెబల్ మూవీలో ప్రభాస్ అన్నది లాస్ట్ సీన్ ఉంటుంది కదా బ్లడ్తోని, సేమ్ ఇలా రిపీట్ అవుతుంది.
మొత్తం బ్లడ్తోనే స్నానం చేస్తాడు ఆయన, మామూలుగా ఉండదు.
లాస్ట్కి సేమ్ రెబల్ మళ్ళీ రీక్రియేట్ అయిపోతుంది ఇలా. సో అలాంటి సీన్స్ ఉన్నాయి. పక్కా మీరు మాత్రం థియేటర్లోనే చూడండి. మేము ఇంత సోది పెడుతున్నామంటే అర్థం చేసుకోరు. మేము ఎప్పుడు చెప్పలేము ఏ సినిమాకి ఇంత వైల్డ్గా. ఆ సినిమాలో అంత వైల్డ్నెస్ ఉంది. కత్తులతోనే యుద్ధం చేసిండు, గన్స్ వాడకుండా.
యా, గన్స్ తక్కువ, కేజీఎఫ్లో వాడినన్ని గన్స్ కూడా ఇలా వాడలేడు, చాలా తక్కువ కత్తులతోనే మొత్తం
మొత్తం అడ్వాన్స్ వెపన్సే.
ఉన్నాయి కానీ వాడలేరు దాన్ని, జస్ట్ కత్తితోనే నరికిండు అందరు.
పార్ట్ 2లో తెలుస్తుంది ఇక మొత్తం.
ఇంకా పార్ట్ 2 ఉంది. ఇక పార్ట్ 2కి మాత్రం పక్కా ఈసారి టికెట్లు దొరకలేవుగా, నెక్స్ట్ ఆ సీట్లు దొరికాయి, థియేటర్లో సీట్లు దొరికాయి, అట్లుంటుంది.
నెత్తికో ఒక
సో
2 డేస్ ముందు నుంచి కూర్చున్నామంటే నిన్న నైట్ దొరికినాయి టికెట్లు అంటే అర్థం చేసుకోవాలి.
మాకు టికెట్లు
Opening error, opening error.
ఈడు ఒక 24 అవర్స్ కష్టపడితే అప్పుడు దొరికినాయి మాకు 2 టికెట్లు. సో అట్లుండే ఆ రేంజ్ తగ్గట్టు ఇంత కష్టపడ్డందుకు ఆ సినిమాలో పోయి కూర్చుంటే సాటిస్ఫాక్షన్ అనిపించింది.
మేమంతా కష్టపడ్డందుకు
మళ్ళీ పార్ట్ 2 కాదు మేము సెకండ్ సార్ పోయేది, పార్ట్ 1కే ఇంకోసారి పోతాం. అది మా ఊళ్ళో థియేటర్ ఉన్నది కాబట్టి సెకండ్ సార్ కూడా పక్కా పోతాం. అట్లుంది. పక్కా మీరు థియేటర్కి వెళ్ళి చూడాల్సిందే. సో పైసలు లేవని ఫోన్లో మాత్రం చూడకండి, లేట్ అయినా సరే కానీ థియేటర్లోనే చూడండి. ఆ సౌండ్కి, ఆ బీజిఎంకి, ఆ ఎలివేషన్కి, ప్రభాస్ అన్న కట్అవుట్కి వేరే లెవెల్, వేరే range direction of Prashanth Neel sir. So తోపుంది అలా.
కానీ ఒక టెన్షన్ పెట్టేసింది బాయ్, పార్ట్ 2 ఎప్పుడు ఇచ్చి పెడతాడు ఏంది కథ అని మొత్తం నెత్తి గోక్కుంటా కూర్చుంటారు ఇక ఇంట్లో.
పార్ట్ 2 కూడా త్వరలోనే.
ఒక వారం దాకా మైండ్లకైనా సినిమా పోదు.
సేమ్ బాహుబలిలో మనం కట్టప్పని ఎందుకు చంపాడో అని ఎట్లా ట్విస్ట్ పెట్టిరో ఇలా కూడా అన్ని ట్విస్టులు ఉన్నాయి.
వీళ్ళిద్దరు ఎందుకు విలన్ అవుతారు?
సో అవన్నీ మేమెందుకు ఎప్పుడు రివీల్ చేయకరా, వాళ్ళు అలా పోయి థియేటర్లో పోయి ఎక్స్పీరియన్స్
పార్ట్
ప్రతి సీను వర్తు మమ్మ, వర్తు.
ఫైనల్ మీకు వర్త్. టికెట్ పైసలు కూడా 300 పెట్టవచ్చు, 400 పెట్టవచ్చు, 500 కూడా పెట్టవచ్చు ఈ సినిమాకి.
మాటలు లేవు. 1000 రూపాయలు.
సో ఎందుకంటే ఆ సినిమా లాంటిది. ఇక
ఒక ఎత్తు అయితే
కేజీఎఫ్కి డబల్, త్రిబుల్, ఫోర్ బుల్ అట్లుంది సినిమా. ఇక మన ప్రభాస్ అన్న కట్అవుట్కి జస్ట్ నడుచుకుంటూ వస్తేనే మస్తు ఉంటుంది.
ఆ రేంజ్లో ఉందంటే
దానికి తోడు గన్లు పట్టుకొస్తాడు, ఒకసారి ఒకసారి ఏమో కత్తులతో యుద్ధం చేస్తాడు.
కత్తులు
ఆల్రెడీ ప్రశాంత్ నీల్ సార్ ప్రభాస్ అన్నకి ఎలివేషన్ ఇచ్చిండు, ఇప్పుడు మేము ఇస్తున్నాం సినిమా చూసినాక ఆ రేంజ్లో ఉందని. పక్కా మీరు థియేటర్కి వెళ్ళే చూడండి, మేమైతే అది కన్ఫామ్గా చెప్తున్నాం. ఇది మాత్రం మొబైల్లో చూసి ఆ ఫీల్ని మాత్రం ఓడగొట్టుకోకండి మీరు.
మిస్ కాకండి.
ఇంత friends, thank you for spending your valuable time with our channel.
మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు
ధన్యవాదాలు. సో చెప్పేది ఏం లేదు, సలార్
మాటలు లేవంటున్నా.
అంతే, పోయి చూడాల్సిందే, మిస్ కాకండి. బాయ్.
సారీ.
ఎప్పుడైనా సారీ చెప్పినప్పుడు మనకు నవ్వు వస్తుందా? ఈ సినిమాలో వస్తుంది. ఎప్పుడు వస్తుందో అది కూడా కామెంట్ చేయండి.